ఇవాళ మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఆ బడ్జెట్ మొత్తాన్ని మెల్లగా ఒక్కొక్కటిగా డీకోడ్ చేద్దాం. చాలామంది ఆర్థికవేత్తలు ఈ పాటికే దాని అనాలిసిస్, దాని మొత్తం దాని మీద చర్చ జరుపుతున్నారు. అయితే ఓవరాల్గా బడ్జెట్లో నేను ఒక్క విషయాన్ని మాత్రమే ప్రస్తావించాలనుకుంటున్నాను. ఈసారి బడ్జెట్ కొంచెం విభిన్నంగానే ఉంది. ముఖ్యంగా employment గురించి మాట్లాడారు, ఉద్యోగ అవకాశాల గురించి మాట్లాడారు, దాని మీద ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా కూడా కనిపించింది. అది ఒక పాజిటివ్ సైన్. అయితే ప్రతిసారి ప్రతి బడ్జెట్లోనూ, అంటే కేవలం ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వమైనా కూడా ప్రజలకి మేము ఇస్తున్నాం, మీరు తీసుకుంటున్నారు, ప్రభుత్వం అంటే ఇవ్వడానికి, ప్రజలంటే తీసుకోవడానికి అనే ఒక భావనలో, ఒక యాటిట్యూడ్తో బిహేవ్ చేస్తూ ఉంటుంది. ఇప్పుడు కూడా ఈసారి నిర్మలా సీతారామన్ గారి ఎంటైర్ బడ్జెట్లో ఒక పదం విపరీతంగా పదే పదే వినపడింది, స్కీమ్, స్కీమ్, స్కీమ్ అని. ఈ స్కీమ్స్ అంటే ఏంటంటే ప్రజల కోసం మేము స్కీమ్స్ చేస్తున్నాం, మీకోసం మేము ఈ పథకాలన్నీ చేస్తున్నాం, ఇవి ఇస్తున్నాం, మీరు అన్నీ తీసుకుంటున్నారు. అంటే ప్రజలు ఎప్పుడూ మనం ప్రభుత్వం ఇస్తుంటుంది, తీసుకుంటూ ఉంటాము, మన మన పని తీసుకోవడము, వాళ్ళ పని ఇవ్వడము అనే ఒక మైండ్ సెట్ని క్రియేట్ చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో modi గారు ఒక మాట అన్నారు, మా పరిపాలన ఎలా ఉంటుంది అంటే లెస్ గవర్నమెంట్ మోర్ గవర్నెన్స్ అని. అంటే గవర్నమెంట్ తక్కువ కనపడుతుంది, గవర్నెన్స్ అంటే పరిపాలన ఎక్కువ కనబడుతుంది అని. కానీ ఇక్కడ ఈ ఈ ఈ బడ్జెట్లో ఈమె మాట్లాడిన మాటల్లో, ఈ యాటిట్యూడ్లో మొత్తం గవర్నమెంటే కనిపించింది, గవర్నెన్స్ ఎక్కడా కనిపించలేదు. అంటే ప్రజలు ఎప్పుడూ డిపెండెంట్, ప్రభుత్వాల మీద ఆధారపడి ప్రభుత్వం ఇచ్చే స్కీముల కోసం, ప్రభుత్వం ఇచ్చే పథకాల కోసం అర్రులు చాస్తూ ఎదురు చూస్తూ, ఎప్పుడైతే స్కీములు ప్రకటిస్తారో అవి చూసి మురిసిపోతూ ఆనందిస్తూ, అమ్మయ్య మా కోసం ఇది ప్రవేశపెట్టారు, మా కోసం ప్రభుత్వం ఇది ఇస్తుంది అని ఆనందించాలి. అంటే ఆ మానసిక స్థితిలోనే ప్రజల్ని ఉంచాలి. ప్రజలది ఇదంతా, ప్రతి ఒక్కటి ఈ ఈ ఈ మొత్తం దేశం ప్రజలది, ఈ పరిపాలన మొత్తం ప్రజలది. కానీ ప్రజలు కేవలం తమ తరపుగా పరిపాలన చేయడానికి వీళ్ళని నియమించుకున్నారు. ఇది మొత్తం ప్రజలదే, ప్రజలకు ఎవరు వచ్చి ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఇక్కడ ప్రభుత్వం, ప్రభుత్వం, ప్రభుత్వం అంటే ప్రజల జీవితాలలో ప్రతి కోణంలో, ప్రతి చోట, ప్రతి విషయంలో, ప్రతి అంశంలో గవర్నమెంటే ఉంది. గవర్నమెంట్, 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 ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం. మనకి ఈ పథకంలో ఆ ప్రభుత్వం కనిపిస్తుంది, ఆ పథకంలో ప్రభుత్వం కనిపిస్తుంది. అంటే ప్రతి చోట అడుగడుగున మన జీవితంలోని ప్రతి మూల ప్రభుత్వం కనిపించాలి అనేలాగా నిర్ణయాలు. దీన్ని మోర్ గవర్నెన్స్ అంటారా, లెస్ గవర్నెన్స్ అంటారా? మోర్ గవర్నమెంట్ అంటారా, లెస్ గవర్నమెంట్ అంటారా?